రేచినిలో ముమ్మరంగా ప్రచారం. తాండూర్ మండలంలోని రేచిని గ్రామంలో కాంగ్రెస్ నాయకులు ముమ్మరంగా ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఎంపీ ఎన్నికల నేపథ్యంలో శనివారం ప్రచారానికి చివరి రోజు కావడంతో వారు ఆ గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించారు. దేశ అభివృద్ధిలో కాంగ్రెస్ కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని వారు కోరారు. ప్రచారం నాయకులు భాస్కర్ గౌడ్, మాజీ సర్పంచ్ దుర్గుబాయి తదితరులు పాల్గొన్నారు.
10 సంవత్సరాల టీఆర్ఎస్ నియంత్రణ పాలనలో తెలంగాణ ప్రజలు ఎలాంటి అభివృద్ధి పథకాలకు నోచుకోకుండా ఒక బానిస బతుకులు బతికినటువంటి తెలంగాణ సమాజాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో అధికారంలోకి తెచ్చుకున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి ఈ నియంత్రణ ప్రభుత్వం మాకు వద్దని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత ఏదైతే కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, అధికారంలోకి వస్తా అన్నదో, అదే విధంగా ఈరోజు మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కల్పించింది. అదే విధంగా గృహలక్ష్మి పథకం ద్వారా 200 యూనిట్ల లోపు ఉన్న కరెంటు ఏదైతే ఉందో ఆ ఛార్జీలు కూడా తీసుకోకుండా ప్రభుత్వమే భరిస్తుంది. అదే విధంగా గ్యాస్ బండకు 500 మాత్రమే తీసుకొని 700 సబ్సిడీ ఇస్తుంది. అదే విధంగా 5 లక్షల ఉన్న ఆరోగ్యశ్రీ కార్డును 15 లక్షలకు చేసింది. ఈ ఎలక్షన్ల అనంతరం కూడా మన ఇందిరమ్మ ఇంటి పథకం కూడా 5 లక్షలు ప్రారంభించుకోబోతున్నాం. ఇంకా వివిధ పథకాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా దేశవ్యాప్తంగా ఐదు గ్యారంటీల్ని రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో అమలు చేస్తామని, దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది. మాట ఇస్తే నెరవేర్చుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రాష్ట్రంలో కూడా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో మూడు గ్యారంటీల్ని 3 నెలల్లో అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. కాబట్టి ప్రజలు కూడా ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఎంపీ స్థానాల్ని ఖచ్చితంగా గెలిపించుకోవాలని పార్టీ కార్యకర్తలకే కాకుండా ప్రజలకు కూడా ఉంది. వాళ్ళలోకి వెళ్ళినప్పుడు వాళ్ళలో ఒక అనుకూలమైన వాతావరణం ఉంది. ఈరోజు బీఆర్ఎస్కు ఓటేసినట్టయిందంటే అటు ఇటు కాకుండా పోతుంది. బీజేపీకి ఓటేసినట్టయిందంటే ఇక్కడ రాష్ట్రంలో లేదు. ఇన్ని రోజులు బీజేపీ వాళ్ళు, మన బీఆర్ఎస్ వాళ్ళు ఎంపీలు ఉన్నా ఇక్కడ ఒరగబెట్టింది ఏం లేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించుకొని దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నట్లయిందంటేనే మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేసుకోవచ్చని, ప్రజలకు మేలు జరుగుతుందని స్వచ్ఛందంగా ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఓటర్లందరికీ కూడా స్వచ్ఛందంగా మీరు తరలి వచ్చి కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తు కోటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై.